కీలక శాఖల అధికారుల గైర్హాజరుపై సభ్యుల మండిపాటు. కర్నూలు జిల్లా ఆలూరు నియోజకవర్గం చిప్పగిరి మండల పరిషత్ కార్యాలయంలో గురువారం నాడు జరిగిన సర్వసభ్య సమావేశం జరిగింది. ఈ సందర్భంగా కీలక శాఖల అధికారులు సమావేశాలకు గైర్హాజరవుతున్నప్పుడు ఆ సమావేశాలు జరపడం ఎందుకని సభ్యులు ధ్వజమెత్తారు. ఎంపీపీ జూటూరు హేమలత అధ్యక్షతన జరిగిన ఈ సమావేశానికి కీలక శాఖలకు సంబంధించి అధికారులు హాజరు కాకపోవడంతో సభ్యులు ఆగ్రహం వ్యక్తం చేశారు. కీలకమైన శాఖల అధికారులు గైర్హాజరైతే తమ గ్రామాల్లో నెలకొన్న సమస్యలను ఎవరి దృష్టికి తీసుకెళ్లాలి, సమావేశంలో ఎందుకు చర్చించాలని వారు ధ్వజమెత్తారు. సమావేశం ప్రారంభం కాగానే పలు శాఖల అధికారులు తమ శాఖల ఆధ్వర్యంలో అమలవుతున్న పథకాలు, వాటి పనితీరును నివేదిక రూపంలో సమావేశంలో వివరించడం ప్రారంభించారు. ముందుగా మండల వ్యవసాయాధికారి విజయలక్ష్మి తమ శాఖ నివేదికలను చదవడం ప్రారంభించగానే వైస్ ఎంపీపీ నరసింహులు మాట్లాడుతూ తమ గ్రామం నంచర్లలో వివిధ కారణాల రీత్యా రెండు వందల అరవై మంది రైతులు ఖరీఫ్ సీజన్లో ఈ క్రాప్ నమోదుకు నోచుకోలేకపోయారని ఏవో విజయలక్ష్మి దృష్టికి తెచ్చారు. దీంతో రైతులు సకాలంలో ఈ క్రాప్ నమోదు చేయించుకోవాలని ప్రతి సచివాలయం పరిధిలో తమ సిబ్బంది ద్వారా అవగాహన కల్పిస్తూనే ఉన్నామని, అయినప్పటికీ రైతులు ఈ క్రాప్ బుకింగ్ కు ముందుకు రావడం లేదని చెప్పారు. ఇప్పటికైనా ఈ క్రాప్ బుకింగ్ నమోదుకు కాని వారు తమ కార్యాలయంకి వచ్చి సంప్రదిస్తే తిరిగి నమోదు చేయించేందుకు కృషి చేస్తామని సమాధానం ఇచ్చారు. అలాగే ఖరీఫ్లో వివిధ పంటల సాగు చేసి నష్టపోయిన రైతాంగానికి ప్రభుత్వం అందించే పరిహారం కోసం మూడు కోట్ల డెబ్బై ఐదు లక్షల పరిహారం అవసరమని ప్రతిపాదనలు పంపామని వివరించారు. ఇందులో పత్తి, కంది పంటకు మాత్రమే పరిహారం అందే అవకాశం ఉందన్నారు. మండలంలో మొత్తం పద్దెనిమిది హెక్టార్లలో వివిధ పంటలు సాగు అవుతుండగా అధికంగా పదివేల ఎకరాల్లో మిరప పంటను సాగు చేశారన్నారు. మండలంలో రైతు సాగు చేసిన మిరప పంటకు తెగుళ్ల బెడద అధికమైందని వైస్ ఎంపీపీ నరసింహులు, డేగలహాల్ సర్పంచ్ నీలకంఠ సమావేశం దృష్టికి తెచ్చారు. అయితే మిరప పంట ఉద్యాన శాఖ పరిధిలోకి వస్తుందని సమావేశానికి ఉద్యాన శాఖ అధికారి హాజరు కాలేదని ఆమె బదులిచ్చారు. కీలక శాఖ అధికారులే సమావేశానికి హాజరు కాకుంటే తమ సమస్యలు ఎవరితో చెప్పుకోవాలి, ఎలా చర్చించాలని సభ్యులు తీవ్ర అసహనం వ్యక్తం చేశారు. అనంతరం తహసీల్దార్ లక్ష్మీనారాయణ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న శాశ్వత భూ హక్కు భూరక్ష పథకం కింద మండలంలో ఐదు గ్రామాల్లో రీసర్వే కార్యక్రమం ముగింపు దశకు చేరుకుందన్నారు. తద్వారా అర్హులైన రైతులకు న్యాయం జరిగే అవకాశం ఉందన్నారు. అలాగే మండలంలో భూమి లేని నిరుపేదలకు గత నెలలో నియోజకవర్గ కేంద్రంలో మంత్రి గుమ్మనూరు జయరాం చేతుల మీదుగా భూ పంపిణీ కార్యక్రమం జరిగిందన్నారు. అలాగే రెండు వేల సంవత్సరం రెండు వేల మూడు సంవత్సరం ముందు ల్యాండ్ సీలింగ్ భూములు కలిగిన రైతులకు ప్రభుత్వం క్రమబద్ధీకరణ చేసుకునే వెసులుబాటు కల్పించిందన్నారు. అనంతరం డేగలహాల్ సర్పంచ్ నీలకంఠ మాట్లాడుతూ డేగల్హార్ పరిసర గ్రామాల నుండి నిత్యం గుంతకల్లుకు విద్యను అభ్యసించేందుకు వెళ్లే విద్యార్థుల కోసం వారి స్కూళ్ల సమయంలో ఆర్టీసీ బస్సులను నడపాలని సంబంధిత డిపో మేనేజర్కి ఎన్నిసార్లు విన్నవించినప్పటికీ ఫలితం లేకపోతోందని ఆయన సమావేశం దృష్టికి తెచ్చారు. తమ గ్రామంలోని రిజర్వాయర్ ద్వారా సరఫరా అయ్యే నీటిని క్లోరినేషన్ చేయకపోవడం వల్ల ప్రజలు అనారోగ్యం బారిన పడుతున్నారని బెల్డోనా సర్పంచ్ భర్త గోవింద్ సమావేశం దృష్టికి తెచ్చారు. ఇందుకు ఆర్డబ్ల్యూఎస్ ఏఈ మనోహర్ ఆ సమస్యకు పరిష్కారం చెప్పకపోగా తమ శాఖ ద్వారా అమలవుతున్న వివిధ పథకాలను కూడా సక్రమంగా వివరించలేకపోయారు. అనంతరం ఐసీడీఎస్, ఇందిరాక్రాంతి పథకం, వెలుగు, విద్యుత్ తదితర శాఖల అధికారులు తమ శాఖల పనితీరు వివరించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా ఆలూరు market yard chairman Gummanuru Narayana, M P P Juturu Hemalatha భర్త వైసీపీ మండల కన్వీనర్ జూటూరు మారయ్య హాజరయ్యారు. అలాగే ఎంపీపీ సివి కొండయ్య, పంచాయతీరాజ్ ఏఈ చౌడారెడ్డి, మండల విద్యుత్ అధికారి ఉలిగప్ప, మండల ఇన్ఛార్జ్ పశు వైద్యాధికారి ప్రసూనాబాయ్, ఐసీడీఎస్ సూపర్వైజర్ ప్రసూన, పిహెచ్సి వైద్యులు డాక్టర్ పార్వతి, ఈఓపీఆర్డి బాలన్న, నంచర్ల సర్పంచ్ భీమన్న, ఉప సర్పంచ్ హనుమంతు, పంచాయతీ కార్యదర్శులు తదితరులు పాల్గొన్నారు.
రికవరీలో మన మండలం మొదటి స్థానంలో ఉందని చెప్పేసి పీడీ గారు తెలియజేయడం జరిగింది. ఏమన్నా మా డిపార్ట్మెంట్ తరఫున ఏమన్నా సమస్యలు ఉంటే అడిగితే తెలియజేస్తాను.
తర్వాత స్త్రీ శిశు సంక్షేమ శాఖపై సమీక్ష.
Please like, share, subscribe our channel.